అనుకుంటున్నాను. మరి నేను వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉండి, లేదా పిల్లలకి పేరెంట్స్కి మధ్య ఈ పిల్లలు ఏం చేస్తున్నారో, ఎక్కడ తిరుగుతున్నారో, నిజంగా డ్రగ్స్కి అడిక్ట్ అయి ఉన్నారా, ఎవ్రీడే వీళ్ళని బోస్ చేస్తున్నారా, ఇంకేదైనా తప్పుడు పనులు చేస్తున్నారా లాంటివి, ఏమండి మా పిల్లల గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, లేదా మా పార్ట్నర్ గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అని ఇలా ఇండివిజువల్స్ మీ దగ్గరకు వచ్చి ఒక
వస్తుంటారు మా దగ్గరికి.
రైట్, టేకప్ చేస్తారు.
అంటే డ్రగ్స్ గురించి ఇంకా రావడం మొదలుపెట్టలేదు, because people do not know that we are doing drug cases.
Yeah, that's what sir, అందుకే అంటున్నాను
ఇంకా మీ పబ్లిసిటీ కూడా ఇవ్వట్లేదు అనమాట.
నేను. అంటే సో ఇప్పుడు మీరు ఎలాంటి కేసెస్ టేకప్ చేయరు అని అంటే ఏం చెప్తారు, లేదా ఎలాంటి కేసెస్ టేకప్ చేస్తారు అంటే పీపుల్ should know it కదా సార్, అందుకని.
ఆల్ కేసెస్ టేకప్ అమ్మా. పోస్ట్ మార్టం కేసు మా దగ్గర రారు కూడా రారు, ఎందుకంటే post mortem is done by forensic medicine professors.
అవును.
They have no they cannot send it to private lab.
Okay.
They must send it to forensic lab of government only.
కానీ ఇప్పుడు ఆ ఎవిడెన్స్
అటువంటి కేసులు ఎవరికి పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ ఉండదు దాంట్లో. ఉంటే రేర్ గాను వస్తుంటారు మా దగ్గరికి. ఆ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం రిపోర్ట్ అయిన తర్వాత మా దగ్గరికి వస్తారు. అప్పుడు ఇది మాకు నమ్మటం లేదంటే మేము చేస్తాం.